అందరికీ నమస్కారం. మా బాబు హాస్టల్ నుండి వచ్చిందండి. హోమ్ సిక్ హాలిడేస్ ఇచ్చినారు. మా బాబుకి ఈరోజు మూవీ తీసుకెళ్తున్నాం, కల్కి మూవీ ప్రభాస్ది. తను వచ్చినాక చూడాలనేసి ఇంతవరకు మేము మూవీ చూడలేదు. అందుకే తన కోసం ఈరోజు మూవీకి, తనకు మూవీ చూపించాలని ఈరోజు తీసుకెళ్తున్నాం. అత్తాపూర్లా ఉంది అంటున్నారు థియేటర్. అక్కడ నైట్ పూట ఉంటుంది ఎక్కువ శాతము. ఇప్పుడు ఉందో లేదో తెలియాలి, చూడాలి వెళ్ళి. ఇప్పుడు అక్కడ లేకుంటే మళ్ళీ వేరే వేరే ఏరియాకి వెళ్తాం. మేమందరం రెడీ అయినాము. రాజు వాళ్ళు బైక్ తీసుకురానికి ఉన్నారు. నేను ఇప్పుడు లాకేసి వెళ్తున్నా. ఓకే, అక్కడికి వెళ్ళి వీడియో చేసి చూపిస్తాను మీకు. వెళ్తున్నామండి బయటికి. ఇదిగో వీళ్ళు ఇలా రెడీ అయ్యి వచ్చినారు. పక్కన ఆంటీ మల్లెపూలు ఇచ్చింది. రాజు వాళ్ళ ఫ్రెండ్ మమ్మీ, మా ఊరు ఆంటీ పూలు పంపించింది నా కొరకి.
చూడండి పూలు.
ఏంటిది?
వాటర్.
ఏంటి ఫ్రూటీ? నువ్వు వాటర్ తాగలేదా? ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
సినిమా కల్కి.
మా బాబు కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసినాం, ఇప్పుడు వెళ్ళి చూడాలి.
డాడీ, ఇది ఇట్లా అంటే బెండ్ అయ్యి ఇక్కడ నుంచి
టికెట్స్ బుక్ చేయలేదు, దొరుకుతాయో దొరకవో చూడాలి. అక్కడ దొరకకుంటే వేరే చోటుకి వెళ్తాం. వాడి కోసం చూపించడానికి వాళ్ళ డాడీ ఎంతైనా కష్టపడతాడు, ఎంత దూరమైనా తీసుకెళ్తాడు.
సుప్రీత అక్కడ.
Okay, bye. బుడ్డదేంద్ర అడగుస్తే ఒకటి చల్ల గాలి వస్తుంది, వర్షం పడుతుంది. మూవీ కోసం రామోన్.
ఇక్కడ టికెట్స్ తీసుకోవడానికి రాజు వెళ్ళిండండి. అయితే 10కే స్టార్ట్ అయిందంట మూవీ. మేము 10:30కి వెళ్ళినాము. చూడండి సార్ ఇప్పుడే కదా స్టార్ట్ అయిందంటే వాళ్ళు వద్దులే టైం మూవీ కొంచెం అన్నా అయిపోయింటుంది కదా అనేసి వద్దనేసి మేము ఆఫ్టర్నూన్కి బుక్ చేసుకున్నాము మళ్ళీ టికెట్స్. ఆఫ్టర్నూన్ కూడా అన్నీ బుక్ చేసుకున్నారండి. మేము ఎలా అంటే వర్షం పడుతుందేమో వెళ్తామో వెళ్ళేమో అనేసి మేము బుక్ చేసుకోలేదు టికెట్స్. అందుకని టికెట్స్ అన్ని సీట్లు అన్నీ అయిపోయినాయి. ఆఫ్టర్నూన్ కూడా ఆల్రెడీ బుక్ చేసుకున్నారు, నైట్కి కూడా బుక్ చేసి పెట్టుకున్నారు. సైడ్కి టికెట్ ఖాళీ ఉంటే కొంచెం అటు సైడు తీసుకొని టికెట్స్ పెట్టుకున్నాము. 1:40కి కింద నుంచి ఫిఫ్త్ రో అండి. అయితే 1:40కి 1:45కి స్టార్ట్ అయింది మూవీ. ఇంకా 1:45కి మేము 10:30కి వెళ్ళినాం కాబట్టి టైం వేస్ట్ చేయడం ఎందుకు, ఇంటికి వెళ్దాం అనేసి నేను అంటే మా రాజుండి షాపులు ఓపెన్ ఉన్నాయి కదా వెళ్ళి అలా చూద్దాం పారి అనేసి తీసుకెళ్ళినాడు. ఇక్కడ మా పిల్లలేమో మూవీస్ ఏవేవి ఉన్నాయనేసి అన్నీ చూస్తూ ఉన్నారు. మా పాప శివలింగ శివలింగ అంటుంది. శివలింగ మూవీ శివలింగ మూవీ అనిందండి. ఏదో శివలింగ మూవీ నాకు ఐడియా లేదు, అక్కడే ఉందనింది, నేను సరిగా చూడలేదు. ఇంకా మా రాజు ఇక్కడ టికెట్స్ చెక్ చేస్తున్నాడు. మా బుడ్డదేమో అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నీ చూస్తుంది. ఇంకా లిఫ్ట్లో వెళ్ళిపోతున్నాము, వెళ్ళి షాప్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు మేము ఏమన్నా చూద్దాం డ్రెస్సులు అనేసి మా బాబుకి చూద్దాము, హాస్టల్ నుంచి వచ్చింది కదా మా బాబుకి ఏమైనా చూద్దాం అనేసి వెళ్ళినాము. అక్కడికి వెళ్తే ట్రెండ్స్, మ్యాక్స్, ప్యాంటలూన్స్ అవి ఓపెన్ ఉండే. మా పాప ఫుల్ అండి లిఫ్ట్లో ఏదో ఒకటి ఒత్తుతూనే ఉంటుంది, తనే ఆన్ చేస్తుంది, తనే ఆఫ్ చేస్తుంటుంది. ఇంకా తనకు బాగా తెలుసు లిఫ్ట్ గురించి. అలానే ఒంటరిగా ఎప్పుడు పంపించలేదులేండి మా పాపని. మా బుడ్డదాన్ని అదే అంటున్నా, ఎప్పుడు ఇలా ఎక్కకూడదు ఇలా ఒత్తకూడదు అని చెప్తున్నా. మేమున్నప్పుడు మాత్రమే ప్రెస్ చేస్తుంది బటన్స్. ఇక్కడ సెకండ్ ఫ్లోర్కి వచ్చేసినాం మేము. షాపింగ్ మాల్స్ అన్నీ ఓపెన్ ఉండే, ఒక 2-3 ఏమో ఓపెన్ లేకుండే, ఇంకా రెడీ చేస్తుండ్రి లోపల వాళ్ళు. మా బాబు మాత్రం ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే కల్కి మూవీకి వచ్చినామనేసి ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. కాకపోతే కొంచెం డిసప్పాయింట్ అయినాడు, మార్నింగ్ టైంలో చూడలేకపోయినామనేసి, ఆఫ్టర్నూన్ టైం కదా అనేసి ఇంకా కొద్దిలా డల్ అయిందే. తర్వాతకి మళ్ళీ కొంచెం హ్యాపీగా ఉన్నారులేండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు పైనుంచి అలా కిందికి చూసుకుంటే నిలవన్నారు. ఇంకా టైంపాస్ అవ్వట్లేదు, ఎందుకంటే సెల్ ఫోన్ ఇవ్వలేదు మేము. అలాగే మూవీ కూడా స్టార్ట్ కాలేదు కదా, జనాలు కూడా ఎవ్వరు లేరు, బోర్ కొడుతుంది వాళ్ళకి. పైనుంచి చూస్తూ ఉన్నారు కిందికి. అక్కడ అదే అక్కడ కింద ప్రభాస్ మూవీలో ఉంటుంది కదండి, అది దాన్ని ఏమంటారు, కారు, అదే అక్కడ ఉంది చూడండి. అక్కడ పెట్టినారు షాపింగ్ మాల్లో, మంత్ర, అది షాపింగ్ మాల్ మంత్ర, అక్కడ పెట్టినారు కింద. మేము కింద నుంచి వచ్చినా కానీ వీడియో తీసుకోలేదు, మూవీకి టైం అవుతుంది అనేసి ఫాస్ట్గా వచ్చేసిన. కిందికి వెళ్ళి మళ్ళీ తర్వాత ఫొటోస్ దిగినాంలేండి. ఇక్కడైతే ఇలా చూపిస్తున్నా, పైనుంచి చూపిస్తున్నా చూడండి. మీకు ఇది ఎలా ఉందో కామెంట్ పెట్టండి. సేమ్ అలాగే ఉంటుందండి అదైతే. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. మా పాప మాత్రం నాకు ఈ శివలింగం మూవీ చూడాలని ఉండే, నాకు కల్కి ఇంట్రెస్ట్ లేదు, శివలింగం చూడాలని ఉంది అనేసి అనింది మా పాప. ఎక్కడుంది శివలింగం మూవీ అంటే అక్కడే ఉంది, కల్కి మూవీ పక్కన పోస్టర్ పక్కన ఉంది మమ్మీ, నువ్వు చూడలేదా అంటుంది మా పాప. హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్ అని అంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియో అని కూడా, మా ఛానల్ అని కూడా చెప్తుంది మా పాప. ఇంకా అక్కడ వాళ్ళ డాడీ తను సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నారు, రాజు మేకిన్. మా పాపనేమో మాట్లాడుతూనే ఉంది. ఇక్కడ వాళ్ళిద్దరు సెల్ ఫోన్ చూసుకుంటూ ఉన్నారు చూడండి. షాపింగ్ మాల్ మొత్తం చూపిస్తున్నారు చూడండి. ఇది ఇక్కడ ట్రెండ్స్ అండి. ఇక్కడ సైడ్ ఏమో మ్యాక్స్ ఉంటుంది, అటు సైడు. ఇంక వీళ్ళిద్దరు ఫోన్ చూస్తున్నారు. ఒక ఫోటో కొడదాం, మంచిగా అనిపించింది వీళ్ళు ఇలా చూస్తుంటే. వీళ్ళిద్దరిని ఒక ఫోటో దించినానండి, మంచిగా అనిపించింది. తండ్రి కొడుకులను చూసేవరకు స్టిల్ బాగుంది అనేసి దించిన. మా పాప మాత్రం అటు సైడ్ మళ్ళీంది, తిరగట్లేదు. అందుకే వీళ్ళిద్దరిని దించిన ఒక ఫోటో, మంచిగా ఉందనేసి దించిన ఒక ఫోటో వీళ్ళని. అలాగే మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కల్కి మూవీలో బైక్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. కిందికి వెళ్తున్నాం షాపింగ్కి, చూద్దాం అలా డ్రెస్సులు ఎలా ఉన్నాయి అనేసి తీసుకెళ్తున్నాడు రాజు. ఇంకా బోర్ కొడుతుందండి మాకైతే, అంతవరకు టైం వేస్ట్ చేయడం ఎందుకు, అలా వెళ్ళి చూద్దాం రండి అనేసి తీసుకెళ్ళినాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళి రావాలి అంటే మళ్ళీ అక్కడ ఇబ్బంది అవుతుంది, ఇంకా మళ్ళీ టైం అయిపోతుంది. అందుకని ఇంకా బయటనే అటు ఇటు తిరుగుకుంటూ మొత్తం షాపింగ్ మాల్ మొత్తం తిరుగుకుంటూ చూసుకుంటూ ఉంటే మా బాబుకి ఏమైనా డ్రెస్సులు చూద్దామనేసి వెళ్ళినాము. వాళ్ళు అందరు కలిసి మిర్రర్లో చూసుకుంటుంటే వీడియో తీసిన ఇలా వాళ్ళ ముగ్గురు చూసుకుంటుంటే రాజు బాగుందిరా అనేసి రాజుని ఇలా ఇట్లా పిలిచి మిర్రర్లో ఫోటో దించుకున్నాను నేను కూడా, నేను రాజు. ఎలా ఉందో చెప్పండి మా ఇద్దరి జంట. ఇంకోటి అదిగో మా బాబు వస్తుండు చూడు, డ్రెస్ వేసుకొని వచ్చిండు. నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది, షర్ట్ చాలా బాగా నచ్చింది. అయితే కొంచెం పైకి అనిపించింది, అందుకే రాజు వద్దనిండు. మా మమ్మీకి నచ్చింది కదా అనేసి వాడు తీసుకో మమ్మీ ఇది అనేసి వాడు అంటున్నాడు. వద్దులే నాన్న డాడీ పైకి ఏందంటున్నాడు అనేసి వద్దంటిమి. ఈ టీ షర్ట్ మా బాబుకి నచ్చిందండి. అయితే ఇది కూడా పైకి అయింది, వాడు సన్నగా ఉన్నందుకు లూజ్ లూజ్ ఉంటుంది వానికి, కొంచెం పైకి కూడా అయింది. సన్నగా కూడా ఉన్నాడు మా వాడు, లూజ్ ఎక్కువ అనిపిస్తుంది. అందుకని ఈ టీ షర్ట్ కూడా క్యాన్సిల్ చేసిన, ఇది కూడా ఏం తీసుకోలేదు.
ఒక జస్ట్ అలా వెళ్ళినాంలేండి. మళ్ళీ ఎప్పుడు షాపింగ్ చేస్తుంటారు వీళ్ళు, ఎప్పుడు బయటికి వెళ్తుంటారు అని అనుకోకండి. మేము కూడా డబ్బులు సంపాదించింది ఏం బట్టలు పెట్టుకుంటే ఏం ఉండము, మేము కూడా మిలిగించుకుంటాంలేండి. మా బాబు కోసం మళ్ళీ హాస్టల్కి వెళ్తాడు కదా అనేసి ఈ టీషర్ట్ తీసుకున్నాం. మా హస్బెండ్కి ఈ టీషర్ట్ బాగా నచ్చిందంట, నాకు అంతగా నచ్చలేదు, తనకు బాగా నచ్చింది అనేసి తీసుకున్నాడు. ఈ టీషర్ట్ తీసుకున్నాం మా బాబుకి. ఇది ఒక టీషర్ట్ తీసుకున్నామండి, ఇంకా వేరే ఏం తీసుకోలేదు. ఇది ఇంకా మా బాబు కూడా ఓకే అనిండు. మళ్ళీ ఈ టీషర్ట్ కూడా నచ్చిందంట రాజుకి. అయితే ఈ టీషర్ట్ కూడా పైకి ఉందనేసి ఈ టీషర్ట్ని క్యాన్సిల్ చేసినాం. ఈ టీషర్ట్ ఆల్రెడీ ఈ మోడల్ ఉండే మా బాబుకి. మా చిన్న షాపింగ్ ఎలా ఉందో చూడండి. అంటే అంత టైం అంతవరకు ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి అలా షాప్లోకి వెళ్ళాంలేండి. ఇంకా అలాగే టీషర్ట్స్ తీసుకున్న తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాంలేండి. పిల్లలు ఆకలేస్తుంది, డాడీ ఏదైనా తిందాం లంచ్ చేద్దాం అంటే అలా తీసుకెళ్ళి రెస్టారెంట్కి తీసుకెళ్ళి పిల్లలకి లైట్గా తినిపించుకొని వెళ్ళినామండి. ఇక్కడ మా బుడ్డది మాత్రం ఫ్లవర్ వాజ్ అవి తీసా ఉందో చూస్తుంది. ఇంకా మా బాబేమో అటు ఇటు చూసుకుంటూ ఉన్నాడు. రాజేమో మెన్ను చూస్తున్నాడు ఏం ఆర్డర్ ఇద్దాము అనేసి. ఇద్దరు ఫస్ట్ వాళ్ళిద్దరే చూస్తారు మెన్ను. వాళ్ళిద్దరు సెలెక్ట్ చేసిన తర్వాత మాకు చెప్తారు. మళ్ళీ ఏదో మేము మాకు నచ్చిన ఫుడ్ తినిపించేటట్టుగా నన్ను మా బాబుని అడుగుతుంటారు వీళ్ళిద్దరు కలిసి. కానీ ఫైనల్గా మాత్రము మాదేలేండి, నాది మా బాబుదే ఓకే అవుతుంది. మేము ఆర్డర్ ఇచ్చినదే వాళ్ళిద్దరు తింటారు. ఇంకా ఎక్కువ శాతం మా బుడ్డది ఏది చెప్తే అది వింటాడు వాళ్ళ డాడీ. వేరే రెస్టారెంట్కి వెళ్ళాం, నాకు ఈ రెస్టారెంట్ నాకు నచ్చట్లేదు డాడీ, నాకు వద్దు, ఇక్కడ నచ్చట్లేదు ఫుడ్ అనేసి అంటే పాప బాబు మాత్రం అయితే మళ్ళీ టైం అవుతుంది మళ్ళీ మూవీకి అని మా బాబు అంటున్నాడు. ఇంకా అది తినేసి వెళ్తున్నామండి. ఇక్కడ మళ్ళీ మూవీకి వచ్చేసినాము, టైం ఏంది మూవీ టైము, ఇంకొచ్చేసినాం. ఫాస్ట్ ఫాస్ట్ లైట్గా తినేసి వచ్చినాం, టైం ఎక్కువవుతుంది అనేసి. వాళ్ళు బిర్యానీ అవి ఇవి అంటే లేట్ అవుతుంది సార్ ఇంకా టైం పడుతుంది అన్నారు. లైట్గా తినేసి వచ్చినాంలేండి. లైట్గా అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నాంలేండి. ఇంకా మూవీ థియేటర్లోకి ఎంటర్ అయినాం మేము. ఇదిగో మా పిల్లలు ఇక్కడ కూర్చున్నారు, రాజు పాపం కింద కూర్చున్నారు, నేను బాబు పైన కూర్చున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా తినేది ఉంటుంది కదా ఇంటర్వెల్ టైంలో <laughs> స్నాక్స్, అందుకనేసి తినలేదు. అదిగో మూవీ స్టార్ట్ అయింది చూడండి. ఇది మూవీ స్టార్ట్ అయింది చూడండి. మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇన్ని రోజులు మిస్ అయినామనిపించింది, ఎందుకంటే మా బాబు కోసం వెయిట్ చేసినాము. చాలా అంటే చాలా బాగుంది చూడండి మూవీ. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ సూపర్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది మూవీ మాత్రం. మూవీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం వెళ్ళి తప్పకుండా చూడండి. ఇదిగో ఇక్కడ ప్రభాస్ ఎంట్రీ చూడండి, ప్రభాస్ ఎంట్రీ సూపర్ ఉంది.
నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. అది మాటలో చెప్పలేకపోతున్నా, చాలా బాగుంది మూవీ. మా హస్బెండ్ పాపం డ్యూటీకి వెళ్ళేసి వచ్చినందుకు కొంచెం నిద్ర లేనందుకు లైట్గా కొంచెం నిద్రపోయినాడు ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్ మాత్రం కంప్లీట్గా చూసిండులేండి. మా బుడ్డదే లేపిందంట వాళ్ళ డాడీని, డాడీ చూసినావా ఫైటింగ్ అనేసి ఇలా అనేవారికి వాళ్ళ డాడీ ఉలిక్కి పడిండంట ఫస్ట్ హాఫ్లో. ఇంకా సెకండ్ హాఫ్ మొత్తం కంప్లీట్గా చూసినాడు బాగుందనేసి. మూవీ సూపర్ ఉంది చూడండి, తప్పకుండా చూడండి అన్న మూవీ తప్పకుండా చూడండి. నాకైతే అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నాకు చాలా అనిపించింది, మంచిగా అనిపిస్తుంది చూసేటప్పుడు ఫైటింగ్ కానీ ఆయన మాటలు కానీ చాలా బాగుంది. అందరు తప్పకుండా చూడండి మూవీ మాత్రం. Thank you so much, bye అందరికీ.